గురించి మాట్లాడి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రూరల్లో మేము చాలా పని చేయవలసింది, ఇంకా మేము పూర్తిగా క్యాన్వాసింగ్ చేయలేదు. కాబట్టి ఈరోజు పంచాయతీ వారీగా మేము అందరూ డివైడ్ చేసుకొని ఒక పంచాయతీకి 10 మందో 15 మందో రెస్పాన్సిబుల్ పర్సన్స్ వేసుకొని ఆ 15 మంది వీళ్ళకు వాలంటీర్ సపోర్ట్ తీసుకొని, సపోర్ట్ అంటే వాళ్ళు తిరిగే కోసం అంతే. వాలంటీర్ లేకుండా కానీ ముందంతా ఎలక్షన్ చేసిండేది నాయకులు, కార్యకర్తలే. ఈ రోజు వాలంటీర్స్ ఉన్నారంటే వాళ్ళ సపోర్ట్ తీసుకొని వాళ్ళు ప్రతి ఇంటికి పోయి ఈ 58 నెలలు పథకాలు ఇచ్చినారు కాబట్టి వాళ్ళు పోతానే ఏదో వాళ్ళ ఇంటి బిడ్డనో లేకపోతే తమ్ముడో వచ్చినట్టు చూస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని పిలుచుకొని క్యాన్వాసింగ్కి పోవాలి. ఎప్పటి వరకు 6-7 రోజుల్లో మేము ఒక పంచాయతీ పూర్తిగా తిరిగేసాము. దాని తర్వాత మళ్ళీ మేనిఫెస్టో వస్తుంది. మేనిఫెస్టో పాంప్లెట్ తీసుకొని మళ్ళీ 5-6 రోజులు, అంటే దీంట్లోనే మాకు 15 రోజులు అయిపోయాయి. ఇంకా మాకు మిగిలిన ఎన్ని 5 రోజులు మిగులుతాయి. బ్యాలెట్ తీసుకొని 5 రోజులు రోజు పోయి తిరగాల. అంటే ఈ 20 రోజులు ఏది ఉన్నాయో మా చేతిలో 20 రోజులు ప్రతిరోజు ఒక ఇంటికి, అంటే ఒక్కసారి రోజు ఒక ఇంటికి పోతే 20 సార్లు మేము పోయేటట్లు అవుతుంది. 20 సార్లు పోతే ఇంకా ఇంట్లో ఏం మిగులుతుంది? ఫ్యానే ఒకటే మిగిలేదు, ఏది ఉండదు. ప్రతి ఒక్కరు ఫ్యాన్ గురించి మాట్లాడతారు. కాబట్టి నిన్న ఫోన్లో మాట్లాడుకోవడం జరిగింది. ఎంపీ గారితో, ఎంపీపీ గారితో, జేసీఎస్ అందరూ కలిసి ఇట్లా చేయాలని పంచాయతీలు డివైడ్ చేసుకొని ఇప్పుడు